పోరాడదాం మహిళా హక్కుల రక్షణ కోసం. ఇవ్వాలి ఆస్తిలో మహిళలకు సమాన హక్కులు. ఇవ్వాలి ఆస్తిలో మహిళలకు సమాన హక్కులు. అరికట్టాలి మద్యాన్ని, మాదక ద్రవ్యాలను. అరికట్టాలి. జిందాబాద్ ఐద్వా, జిందాబాద్ ఐద్వా. ఇవ్వాలి అందరికీ రెండు లక్షల ఉద్యోగాలు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు చట్టసభల్లో అమలు చేయాలి. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు చట్టసభల్లో అమలు చేయాలి. కల్పించాలి మహిళలకు భద్రత. కల్పించాలి మహిళలకు భద్రత. మహిళా చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి. మహిళా చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి.
పోరాటాల పురిటిగడ్డ ఈ జనగామ. ఇక్కడే మీ ఇద్దరు పేర్లు పెట్టిండ్రు ఎదురుగా, చాకలి ఐలమ్మ, ఇంకోళ్ళెవరు, మల్లు స్వరాజ్యం, ఇట్లా అనేక మంది. ఇట్లా కమలాదేవి గారు కావచ్చు. భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం, దోపిడీకి వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా విరోచితంగా పోరాటం చేసినటువంటి ఈ జనగామ గడ్డ పైన ఇవాళ ఈ సభ జరుపుకుంటున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఆ ఆ తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తితో, చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తితో, మల్లు స్వరాజ్యం గారి స్ఫూర్తితో మీరు భవిష్యత్తులో ఇండ్ల స్థలాలు వచ్చేంత వరకు, ఇండ్లు వచ్చేంత వరకు, మనకు ఉపాధి కల్పించేంత వరకు, విద్యా వైద్యం ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించేంత వరకు మనం ఏం చేయాలి? పోరాటాలు చేయాలి. పోరాటాల్లో మీరందరు భాగస్వాములు కావాలి. అయితేనే మన హక్కులు సాధించుకున్నాం, సాధించుకుంటాం. గత చరిత్ర అంతా చూసినా ఎవరి దయాదాక్షిణ్యాల మీద మనకు హక్కులు రాలేదు. ఇప్పుడు చెప్పినటువంటి హక్కులన్నీ మనం పోరాడితేనే వచ్చినాయి. ఇలాంటి గడ్డ పైన ఇప్పుడు కుల దురంకార హత్యలు జరుగుతున్నాయి. భువనగిరిలో ఆంబోత్ రమేష్, నరేష్, అట్లాగే ప్రణయ్ మిర్యాలగూడెంలో, మాల పంటి సూర్యాపేటలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ సాయుధ పోరాట గడ్డ, ప్రజల్ని చైతన్యం చేసినటువంటి గడ్డ, అలాంటి గడ్డ పైన ఇవన్నీ జరగడం చాలా బాధాకరమైనటువంటి అంశం. ఆ రోజులే పోరాటం చేసి ఆ చట్టాన్ని సాధించుకుంటే ఇప్పుడు ఆ చట్టాన్ని కూడా దాన్ని అమలు చేయట్లేరు. కమిటీలు వేస్తున్నారు. ఆ కమిటీలో వేసిన తర్వాత ఫంక్షనింగ్ ఉండాలి.
అందుకే దాన్ని అమలు చేయాలని బిజెపి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చింది. ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం జాబ్ కార్డులు పెరుగుతున్నాయి. పని కావాలని పని పెట్టుకుంటున్నారు. కానీ బీజేపీ ప్రభుత్వం ప్రతి సంవత్సరం బడ్జెట్ లో ఆ నిధులు కోత పెడుతూ వస్తున్నారు. మరి కోత పెడితే ఏమవుతుంది? పని దినాలు తగ్గిపోతాయి, మనకు వచ్చేటటువంటి వేతనం తగ్గిపోతుంది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతా ఉన్నాయి. ధరలకు అనుగుణంగా మనకు రోజు ఆరు వందల కూలి ఇవ్వాలి. ఇవ్వకపోగా బడ్జెట్ నిధులు తక్కువ కేటాయించటం వల్ల ఇవాళ ఇవన్నీ తగ్గిపోవటానికి అవకాశం ఉంటది. ఉపాధి హామీని కూడా కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తా ఉంది. గృహహింస జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ముప్పై శాతం మంది మహిళలు గృహహింస ఎదుర్కొంటున్నారు. గృహహింస చట్టాన్ని కూడా అనేక సంవత్సరాలు పోరాటాలు చేసి సాధించుకున్నాం. ఆ చట్టాన్ని కూడా అమలు చేయట్లేదు. బాల్య వివాహాలు జరుగుతున్నాయి. మనం అనుకోవచ్చు ఇంకెక్కడ జరుగుతున్నాయి మేడం అని. మొత్తం లెక్కలు చూస్తే కూడా దేశవ్యాప్తంగా బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి. ఆ చట్టాన్ని తీసుకొచ్చినాం, ఆ చట్టాన్ని కూడా అమలు చేయట్లేదు. ఇంకా ప్రధానంగా thirty three percent reservation, thirty three అంటే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఎందుకు అడుగుతున్నాం మనం? విధాన నిర్ణయాలలో విధాన నిర్ణయాలలో ఒక పాలసీ మేకర్స్ అంటే ఏం కావాలనేది నిర్ణయిస్తారు ఆ కమిటీ. ఆ కమిటీలలో మహిళలకు భాగస్వామ్యం కావాలని దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే మొన్న బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మహిళా బిల్లుని పార్లమెంట్ లో ప్రవేశపెట్టి బిల్లు తెచ్చి చట్టం తెచ్చి దాన్ని అమలు చేయలేదు. మరి స్త్రీ స్త్రీల నయవంచన కాదా అని మేము బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఏం చెప్తున్నాం? డీలిమిటేషన్ తో సంబంధం లేదు, జనగణనతో సంబంధం లేదు, కాబట్టి వెంటనే దాన్ని అమలు చేయాలి. అమలు చేస్తే మేము దాంట్లో కీలక నిర్ణయాలు తీసుకునే దాంట్లో మహిళ చట్టాలు తీసుకురావటం జరిగింది. తర్వాత మనం దీని మీద జ్యోతిబా పూలే ఉన్నారు, అంబేద్కర్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా స్త్రీల అభివృద్ధికి బాటలు వేసినటువంటి వ్యక్తులు. పూలే గారు స్త్రీ విద్య కోసం పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే బాలికల పాఠశాల స్థాపించి బాలికల విద్య కోసం తన పూర్తి జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఆ రోజుల్లో స్త్రీకి సమాన హక్కులు అవసరం లేదు, చదువు అవసరం లేదు, ఆస్తి అవసరం లేదు, ఓటు హక్కు అవసరం లేదు అనేటటువంటి రోజులలో స్త్రీలు కూడా మనుషులే, స్త్రీలకు కూడా సమాన హక్కులు కావాలి, స్త్రీలు చదువుకోవాలి, స్త్రీలకు ఉపాధి కావాలి, స్త్రీలకు ఓటు హక్కు కావాలి, అట్లా స్త్రీ పురుషులతో పాటు సమాన హక్కులు రాజ్యాంగంలో పొందుపరిచాడు. పొందుపరిచి హిందూ కోడ్ బిల్లుని పార్లమెంటులో ప్రవేశపెడితే అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వ్యతిరేకిస్తే తను తను పెట్టినటువంటి హిందూ కోడ్ బిల్లుని ప్రతిపాదించలేదని తన పదవికి రాజీనామా చేసినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అది త్యాగం అంటే. ఆ ఆ హక్కుల్ని మనం అమలు చేయమంటున్నాం.